నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మరొక ఆదివాసీ గ్రామంలో ఉన్నా. ఇంతకీ ఈ గ్రామం పేరైతే నాకు తెలియదు. మొత్తానికైతే ఇక్కడ ఒక 40-50 ఇండ్లు ఉన్నట్టయితే కనిపిస్తుంది. చుట్టూ అడవి ఉంది, మధ్యలో ఈ చిన్న గూడెం ఉన్నది. వీళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి కొంచెము చిలకలు అలాంటివి అయితే ఉన్నాయి. సో మనం ఒకసారి లోపలికి పోయి వీళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, వీళ్ళ ఆర్థిక సామాజిక పరిస్థితి ఎట్లా ఉంది, వాళ్ళ జీవన విధానం ఎట్లా ఉంది అని ఒకసారి తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈ ఊరికి కూడా, ఈ గూడానికి కూడా రోడ్ అయితే లేదు. ఎందుకంటే ఇది హైవే పక్కనే ఉంది. ఇది ఏటూరునాగారం హైవే పక్కనే ఈ విలేజ్ ఉంది. చుట్టూ చెట్లు అయితే ఉన్నాయి, అడవి, దట్టమైన అడవి అయితే ఉంది. ఒకసారి లోపల పోయి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ ఇండ్లన్నీ పెంకుటిల్లే, మొత్తం పెంకుటిల్లే ఉన్నాయి. మరి పెంక ఎన్ని తెచ్చుకుర్రో వీళ్ళు. ఆహా, చుట్టూ పచ్చని చెట్లు, మధ్యలో చిన్న గూడెం. వీళ్ళ జీవన విధానం ఎట్లుందో చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ ఊరికైతే రోడ్లు అయితే లేవు, కనబడతలేవు, కరెంటు కూడా లేదు. ఒక్క బోరింగ్ అయితే కనబడుతుంది, అడుగుదాం. చాలా బాగున్నాయి ఇండ్లు, చిన్నగా. వీళ్ళకి ఇక్కడ పశు సంపద ఎక్కువ ఉండేట్టుంది. చూసినావా? అంతా చూసిరా, అంతా కాలినడక బాటలు ఇవన్నీ, కాలినడక రోడ్లు. రోడ్డు అనాలి అది, అసలు రోడ్లు లేవు. హాయ్ బ్రో, ఈ ఊరు పేరు ఏం పేరు బ్రో? చింతల? చింతలమోరి. మీరంతా కోయలేనా? ఫ్రెండ్స్, ఇగో ఇప్పసార కాస్తున్నాడు ఈ బ్రదరు. ఇప్పసార అంటే తెలుసుగా, ఇప్ప పువ్వు నుంచి తీసే సారా కదా బ్రో? ఇప్ప పువ్వు నుంచి తీసే సారా ఇట్లా తీస్తారు అనమాట. కింద మంట పెట్టాలి. ఇప్పుడు ఈ పెద్ద దాంట్లో ఏముంటుంది బ్రో?
ఇప్ప పువ్వు ఉంది.
అల్ల ఇప్ప పువ్వు ఉందా? ఈ మధ్యలో దాంట్లో?
దాని నుంచి కింద వస్తాయి ఇప్ప సార.
ఆహా, అలా నీళ్ళు పోస్తారు ఏమన్నా?
నీళ్ళు పైన పోస్తారు.
ఇది ఇళ్ళ పైన నీళ్ళు పోస్తారు. ఈ పై దాంట్లో నీళ్ళట.
మధ్యలో ఇప్పసార దిగుతుంది ఇటు.
ఈ దీంట్లో ఇప్పసార దిగుతుంది. దిగి ఈ డబ్బాలోకి పడతారు మీరు, అంతేనా?
అంతే.
ఇప్పుడు ఈ దీంట్లో వాటర్ ఉంటాయా?
వాటర్ ఉన్నది దానిలో కూడా.
దీంట్లో కూడా వాటర్ ఉన్నాయి.
ఇప్ప పువ్వు ఉన్నాయి అక్కడ.
ఆ వాటర్ ఇప్ప పువ్వు వేసిరు, వేసి ఇక అది వేడి చేస్తారు. అది ఆవిరై పైకి వచ్చేస్తుంది, అంతేనా?
అంతే.
ఇళ్ళకి వచ్చేస్తుంది. ఈ మిడిల్ మధ్యలో నుంచి క్యాన్లా పడతారు. ఫ్రెండ్స్, ఇగో ఇది ఇప్పసార, ఇగో ఇట్లా తీస్తారు అనమాట.
మనం ఇది బెల్లంతోని నాటుసారా తీసేది తెలిసే కానీ ఈ ఇప్పసార ఎట్లా చేస్తారో నాకు కూడా తెలియదు. ఇగో ఈ కింద దాంట్లో వాటర్, ఇప్ప పూలు వేస్తారనమాట. ఇప్ప పూలు అంటే ఎండిపోయినాయి కదా బ్రో?
ఆ?
ఎండిపోయిన ఇప్ప పూలేనా?
ఎండిపోయినాయి.
ఎండిపోయిన ఇప్ప పూలు వేస్తారట. నీళ్ళు వాటర్లో కలిపి కింద మంట పెడతారు. మధ్యలో దాంట్లో ఈ ఆవిరై దీంట్లోకి సారా వస్తుంది. ఆ సారా ఆ పైనుంచి కిందికి ఇగో ఇట్లా ఈ డబ్బాలోకి తీసుకోవచ్చు. పైన కూడా మళ్ళా ఈ వాటర్, ఈ గిన్నెలో వాటర్. ఇగో ఫ్రెండ్స్, ఇది ఇప్పసార తయారు చేసే విధానము. మనకి ఇప్ప పూలు తెలిసి ఉంటాయి కదా, ఇప్ప చెట్టుకి ఇప్ప పూలు ఉంటాయి. ఆ ఇప్ప పూలతోనే ఇట్లా సార అయితే, గుడుంబ అయితే తయారు చేస్తారు. గుడుంబ కాదు ఇది, సారా, ఇప్ప సారా. ఇది ఒక గ్లాస్ తాగితే బ్రహ్మాండంగా ఉంటుందట. బ్రో, ఎట్లా ఉంటుంది బ్రో తాగితే?
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందా? ఇప్పుడు అందరు తాగుతారా?
అందరు తాగుతారు.
మీ దాంట్లో పిల్లలు కూడా తాగుతారు కదా?
ఏ పిల్లలు తాగరు.
తాగరా? నువ్వు తాగుతావా?
తాగాను.
తాగవా? ఏం చేస్తుంది, అమ్ముతావా దాన్ని?
అమ్ముతా.
ఎక్కడ అమ్ముతావు?
ఎవరైనా వస్తారు.
ఎవరైనా వస్తే వాళ్ళకి అమ్ముతారు. తాగే వాళ్ళు ఎవరైనా వస్తే ఇక వీళ్ళ దగ్గర కొనుగోలు చేస్తారట. వీళ్ళు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతారు. బైకులు కూడా ఉన్నాయి. రోడ్లు లేవన్నా మీ ఊరికి? ఏరా?
లేదు సార్.
ఓటు ఉన్నాయా మీ అందరికీ?
ఉన్నాయి.
మీ సర్పంచ్ ఎవరు?
వినయ్.
వినయ్. బ్యాంక్ అకౌంట్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఈడ స్కూల్ ఏడా?
స్కూలు అది సంస్థ వాళ్ళది ఉంటుంది అక్కడ.
అట్టున్నదా? ఓకే.
ఎక్కడ సార్ వాడు?
ఎంత అందంగా ఉన్నది ఊరు. అన్ని పశువులు ఉంటాయి వీళ్ళకు. అవి మేతకి వెళ్ళిపోయినాయి. ఇక్కడ పశువులు కట్టే ప్లేస్ అనమాట ఇది. అగు అమ్మా, నెత్తి మీద ఏంటిదమ్మా? చుట్టాకులు. చుట్టాకులు హెల్మెట్ ఫ్రెండ్స్, చూస్తురా? డోలు. ఈ ఇంటికాడ డోలు ఉంది, ఒకసారి కొడదాం. ఆహా. మంచాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది ఏదో జంతువు చర్మం తీసి ఇక్కడ డోలు కట్టిల్లు. నులక మంచాలు ఎంత బాగున్నాయి నులక మంచాలు. ఆహా, అవి కూర్చోవచ్చు. కుర్చీలు ఉన్నాయి.
నెమలీకలు, నెమలీకలు. ఆహా, ఈ ఇండ్లు ఎంత మంచిగా ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇండ్లు. ఇండ్లు మంచిగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక గోడకు అద్దం పెట్టారు. చిన్నప్పుడు ఇట్లనే పెట్టుకునేటోళ్ళం. మా ఇల్లు కూడా ఇట్లనే ఉండేది. చాలా చిన్నగా ఉంది ఇల్లు, బాగుంది. చిన్న ఇల్లు, చింతలేని ఇల్లు. ఓకే, మీ పేరేం పేరు?
కోస.
ఆ?
కోస.
కోస. పేరు బాగుంది, కోస. ఇక్కడ మీకు నల్లాలు, రోడ్లు ఏం లేవుగా?
రోడ్లు లేవు.
ఎంతకాలం అవుతుంది ఉండబట్టి ఇక్కడ?
ఈ 14 సంవత్సరాలు.
14 సంవత్సరాలు అవుతుందా? ఇప్పుడు ఇక్కడ మీ పంటలన్నీ అవి వేసుకున్నందుకు ఫారెస్ట్ వాళ్ళు ఓకే చెప్పిర్రా మీకు?
అది మొత్తం గుంజుకున్నారు అక్కడ.
ఇంకా గుంజుకున్నారా?
50 ఎకరం గుంజుకున్నారు.
20 ఎకరాలు గుంజుకున్నారా?
50, 50.
50 ఎకరాలు గుంజుకున్నారా? ఫ్రెండ్స్, 50 ఎకరాలు వీళ్ళు అంటే అడవిని కొట్టేసుకొని పంట పండించుకుంటే 50 ఎకరాలు ఫారెస్ట్ వాళ్ళు గుంజుకున్నారట. మరి ఇది ఎందుకు ఇడిచిపెట్టిల్లు?
ఇది మన పత్తి పెట్టినాం, ఇది ఉద్లు పెట్టినారు, అది మొత్తం 50 ఎకరం మొత్తం గుంజుకున్నారు. మొక్కలు పెట్టినారు.
ఇప్పుడు ఇంటికి ఎన్ని ఎకరాలు ఉంది?
ఇంటికి ఒక్కొక్కరికి ఎకరం ఉంటే, అర ఎకరం ఉంటుంది.
ఇప్పుడు అర ఎకరం ఉంటుంది ఇంటికి. అంటే 50 ఎకరాలు గుంజుకుర్రు.
గుంజుకున్నారు.
ఎన్ని ఇండ్లు ఉంటాయి ఇక్కడ మొత్తం?
24.
24 ఇండ్లు ఉన్నాయా? 24 ఇండ్లు ఉన్నాయంట. వీళ్ళ దగ్గర వీళ్ళు కొట్టుకున్న అడవి ఉంటే అది మొత్తం గుంజుకుర్రట. ఇంటికి ఒక అర ఎకరం ఇచ్చిర్రు, అంతేనా?
అంతే.
అది పంట పండించుకుంటానికే. ఏం పని చేస్తారా మామూలుగా?
కూలీకి పోవాలి.
కూలికే. ఎక్కడికి పోతారు?
చందనపల్లి, ఈ కొత్తూరు.
ఈ కూలి అంటే ఏం పని చేస్తారు? ఏం కూలి?
ఈ వార పని.
పార పని. పార పని, కోతలు, అంతే, వ్యవసాయ పనులకు పోతారు. గుడి ఇది ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళ గుడి ఉంది, చూద్దాం. ఇది గుడి అమ్మా? ఏం గుడి? దేవుడు. ఏం దేవుడు పేరు? పేరు సమ్మక్క సారక్క. బాగుంది ఫ్రెండ్స్, వీళ్ళ గుడి ఇది. ఈ గుడి వల్ల గుడి ఇది. చెక్కలతో మస్తు బ్రహ్మాండంగా కట్టిర్రు. పెంక చెక్కలు.
సమ్మక్క సారక్క గుడి అట ఇది. ఏనుగు బొమ్మ, గుర్రాల బొమ్మ, ఇంకేదో బొమ్మలు ఉన్నాయి, కుక్క బొమ్మలు ఉన్నాయి. బొమ్మలు అంటే విగ్రహాలు, సారీ, విగ్రహాలు ఉన్నాయి. ఇది సమ్మక్క సారక్కల గుడి, అంటే వీళ్ళ దేవత. ఎంత బాగుంది. వా, ఇది పెరడు. ప్రతి ఇంటికి ఒక పెరడు ఉంది. ప్రతి ఇంటికి వాళ్ళు చెట్లు, కూరగాయలు చెట్లు, పండ్ల చెట్లు ఇవన్నీ పెట్టుకున్నారు. ఇలా గ్యాస్ కూడా ఉంది వీళ్ళకు. ఆల్మోస్ట్ వీళ్ళు కూడా క్రమక్రమంగా గుర్తింపు అనేది ఇస్తూ ఉన్నారు గవర్నమెంట్. వా, దారుణం అసలు. వర్షాకాలం, వర్షాలు పడి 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 ఇట్లా పెద్ద కాలువే తయారైంది ఇక్కడ. ఎంత దారుణంగా ఉంటుంది ఇలా పరిస్థితి. వీళ్ళు ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అవుతుర్రు. వీధి లైట్లు మాత్రం సోలార్ పెట్టిర్రు. వీధి లైట్లు మాత్రమే ఉన్నాయి ఇక్కడ సోలార్తోని, ఇంటింటికి అయితే లేవు. ఇది బడి, ఇది ఇగో ఇది బడి, బడి ఉన్నట్టుంది ఇది. ఇదేంటిది బడి అనేది? స్కూల్ అది. మరి ఇక్కడ కూర్చోబెట్టిల్లు?
అది రిపేర్ చేస్తారని.
రిపేర్ చేస్తున్నారా? ఎందుకు, కూలిపోయే పరిస్థితి ఉందా?
ఆహా, లేదు కానీ గోడలు గిట్లా అలికిపిస్తున్నాం పెయింట్ వేయడానికి.
ఆహా, ఓకే ఓకే. మీరు గవర్నమెంట్ టీచరా మేడం?
కాదండి, ప్రైవేట్.
ప్రైవేట్ టీచరా? ఇక్కడ ఎవరు పెట్టారు మిమ్మల్ని?
ఈ స్వచ్ఛంద సంస్థ లాగా, పిహెచ్సి సంస్థ వాళ్ళు.
పిహెచ్ సంస్థ వాళ్ళు పెట్టిల్లా? డైలీ అంటే హాలిడే, గవర్నమెంట్ హాలిడే రోజు రారు అంతేనా? ఎవ్రీడే వస్తారు. హాయ్, నమస్తే.
గుడ్ మార్నింగ్ చెప్పండి. Good morning.
Good morning చెప్పరా నాకు? కొద్దిగా అయితే ఆఫ్టర్నూన్ అవుతుంది.
Good morning sir.
మీరంతా ఒకటే క్లాసా? అంటే ఇక్కడ గవర్నమెంట్ స్కూలు పెట్టలేదు, వీళ్ళకి ఆ ఫెసిలిటీస్ లేవు. ఇప్పుడు ఇక్కడ ఎంత వరకు చెప్తారు మేడం మీరు?
మామూలుగా ఇప్పుడు మనం నర్సరీలో రైమ్స్, ABCDలు, తెలుగు పద్యాలు, గేయాలు అట్లాంటివి చిన్న చిన్న తెలుగు రైమ్స్ కానీ ఇంగ్లీష్ రైమ్స్ కానీ ఆటలు ఆడిపిస్తాం.
ఆటలు ఆడిపించడం అంటే
యాక్టివిటీస్ చిన్న చిన్నవి.
బేసిక్ నాలెడ్జ్ నేర్పుతారు.
బేసిక్ నాలెడ్జ్ నేర్పిస్తాం.
బాగా చదువుతారు. ఫ్రెండ్స్, ఇక్కడ స్కూల్ అయితే ఏర్పాటు చేసిల్లు కానీ ఇది పిహెచ్సి అనే ఒక సంస్థ ఆధ్వర్యంలో ఒక చిన్న స్కూల్ అయితే ఏర్పాటు చేసిల్లు. వాళ్ళే ప్రైవేట్ టీచర్ని పెట్టి ఇప్పుడు ఆ మేడంకు, మేడం మీకు శాలరీస్ ఇస్తారా? ఇక మేడంకు శాలరీస్ ఇచ్చి ప్రైవేట్ సంస్థ వాళ్ళు ఈ పిల్లలకైతే బేసిక్ నాలెడ్జ్ అనేది, విద్య అనేది నేర్పిస్తూ ఉన్నారు. తర్వాత మంచి క్లెవర్, కొంచెం పెద్ద అవుతా ఉంటే, క్లెవర్గా ఉంటే వాళ్ళని హాస్టల్ కూడా వీళ్ళే పంపిస్తారంట. హాస్టల్ పంపించి ఇంకా పై చదువులు చదివిస్తారట.
ఇదేంది బ్రో ఇది? కలుపు తీసేదా? దీన్ని ఏదో అంటారు కదా, గుంట కొట్టడం ఏదో అంటారు. బాగుంది. ఇది నువ్వే కొనుక్కొచ్చుకున్నావా దాన్ని?
కొన్నాను.
ఎంత పెట్టుకున్నావు?
3500.
3500 పెట్టుకున్నావా? చాలా బలం ఉండాలి దాన్ని నెట్టాలంటే కదా.
బలం.
ఈ బ్రదర్ పత్తి చేను వేసిండు, ఎంత కష్టపడతాడు. ఎన్ని ఎకరాలు వేసినావు బ్రో?
ఎకరం కాదు.
ఎకరమా?
ఎకరం కాదు, అర ఎకరం ఉంటుంది.
అర ఎకరమా? అర ఎకరం వేసిండు పత్తి. మంచిగా పండుద్దా? కలుపు పెరగకుండా గుంట కొడుతున్నాడు. బా, ఎంత కష్టపడుతున్నావు బ్రో, నిజంగా చాలా హార్డ్ వర్క్ ఇది. పైసలు లేక 3500 పెట్టి కొనుక్కొచ్చుకున్నాడు, ఇక దాంతోనే కలుపు తీస్తా ఉన్నాడు. ఓకే, బాయ్ బాయ్ చెప్పరా నాకు.